పునర్వినియోగ వాహక నౌక పుష్పక్ను వరుసగా మూడవసారి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో విజయవంతంగా పరీక్షించింది. మరింత ప్రతికూల పరిస్థితుల మధ్య నిర్వహించిన ప్రయోగంలో స్వయం ప్రతిపత్తి గల ల్యాండింగ్ సామర్థ్యాన్ని ప్రదర్శించినట్లు ఇస్రో పేర్కొంది. అంతరిక్షం నుంచి వచ్చిన నౌక కోసం approach landing interface, high speed landing పరిస్థితులను సిమ్యులేట్ చేయడం ద్వారా RLV అభివృద్ధికి అవసరమైన అత్యంత క్లిష్టమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని సాధించినట్లు తెలిపింది. కర్ణాటక చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో పుష్పక్కు సంబంధించిన చివరి పరీక్ష ఇదేనని వివరించింది. భూమికి 4.5 కిలోమీటర్ల ఎత్తు నుంచి వైమానిక దళ చినూక్ హెలికాప్టర్ నుంచి పుష్పక్ను జార విడవగా తీవ్రమైన గాలుల మధ్య అది స్వయం ప్రతిపత్తితో కిందకు దూసుకొచ్చిందని అధికారులు తెలిపారు. ల్యాండింగ్ వెలాసిటీ గంటకు 320 కిలోమీటర్లను మించిపోయిందని, రన్వేపై పారాచూట్ తెరుచుకోగా అది గంటకు 100 కిలోమీటర్ల వేగానికి తగ్గిందని వెల్లడి చేశారు.